హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి శ్రీకృష్ణ జన్మాష్టమిని మన ఇంట్లో ఎలా జరుపుకున్నాను, దాంతోపాటు పండుగంటే బోలెడన్ని పనులు ఉంటాయి కదా, వాటన్నింటినీ ఎలా మేనేజ్ చేసుకున్నానో వర్క్ రొటీన్ కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. తెల్లవారుజామున ఇంటిని శుభ్రపరచుకోవడం అంటే నాకు చాలా ఇష్టం, అది మంచిది కూడా. మనకు సూర్యోదయానికి పూర్వమే చక్కగా ఇంటిని శుభ్రపరచడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. నిద్రలేచి డస్టింగ్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే రోబోను ఆన్ చేసేసుకుంటాను. ఇది క్లీన్ చేసేలోపు బయట ముగ్గును వేసేసుకుంటాను. తెల్లవారుజామున టైం ఇప్పుడు 4:15 అవుతూ ఉంది. అయితే బయటను ముగ్గు వేసుకున్నాను కదా, రండి చూద్దాం. చిన్ని చిన్ని కృష్ణయ్య పాదాలు అందంగా ఎంత ముద్దుగా ఉన్నాయో అసలు. ఈ చిన్ని చిన్ని పాదాలు చూస్తూ ఉంటే నిజంగా రేపల్లెలో ఉన్నానేమోననిపించింది. కృష్ణ జన్మాష్టమి గురించి చెప్పాలంటే నేహ పుట్టినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం విడవకుండా చేసుకుంటూ ఉన్నాను. అయితే ముగ్గు విషయానికి వస్తే ఇలా పాదాలను వేసుకొని చక్కగా వెన్నకుండని అలాగే పిల్లన గ్రోవిని వేసుకుంటాను. నేహ పుట్టినప్పటి నుంచి కృష్ణాష్టమి జరుపుకుంటున్నానని చెప్పాను కదా. మొదటి సంవత్సరం అయితే తనకు 6-7 నెలలు ఉంటుందంతే. చిన్న చిన్న పాదాలను ఇల్లంతా వేసి కృష్ణుడి పూజ చేసుకుంటాను కదా, అక్కడి వరకు వేశాను. అయితే వీడియో క్లిప్స్ అవి తీసాం కానీ డిలీట్ అయిపోయాయి అన్నమాట. చాలా సంవత్సరాలు అయిపోయింది కదా. అలా క్లిప్స్ డిలీట్ అవ్వడం నిజంగా చాలా డిసప్పాయింటింగ్గా అనిపించింది అప్పుడైతే. కన్నయ్య పాదాలను వెన్నకుండను చూస్తూ ఉంటే పండుగ కలంతా కూడా గుమ్మం దగ్గరే ఉందనిపించింది. చిన్ని కృష్ణుని పాదాలను ఇలా పుష్పాలతో అలంకరించేసరికి వాటి అందం మరింత పెరిగిందనిపించింది. కన్నయ్య రాకతో ఇల్లంతా ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. పూజకు ఏర్పాటు చేసుకుంటూ ఈరోజు కుకు ఎఫ్ఎంలో దేవరహస్యం అనే ఆడియో బుక్ వింటూ ఉన్నాను. పురాతన దేవాలయాల గురించి చాలా అంటే చాలా అద్భుతంగా వివరించారు.
నిజానికి మన దేశంలోని ఆలయాలను, అక్కడి ఆచారాలను చూస్తుంటే మనం ముక్కు మీద వేలేసుకోక మానం.
kukufm ప్లాట్ఫామ్లో ఇలాంటి ఫిక్షనల్, నాన్ ఫిక్షనల్ స్టోరీస్తో పాటు మోటివేషనల్, హెల్త్, ఫినాన్స్, హిస్టరీ ఇలా చాలా కేటగిరీస్ ఉంటాయి. మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకుని వినొచ్చు. మన సంధ్యా రూపేష్ ఫ్యామిలీకి ఒక స్పెషల్ ఆఫర్ని అందిస్తున్నారు kukufm వాళ్ళు. 7 day trial offer నడుస్తూ ఉంది. ఇందులో మనం హ్యాపీగా ప్రీమియం క్వాలిటీ ఆడియో బుక్స్ని యాడ్ ఫ్రీగా వినొచ్చు. యాప్ డౌన్లోడ్ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఇప్పటి వరకు మన వ్యూవర్స్లో ఎవరైనా కూకు ఎఫ్ఎంని ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. కూకు ఎఫ్ఎంలో మన మనస్సుకు నచ్చింది వినొచ్చు. ఇలా ఇంటినంతా శుభ్రపరచుకుని ఉదయాన్నే ఒకవైపున నైవేద్యం తయారు చేసుకుంటూ ఇంకొక వైపున ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను.
ఇరువైపులా దీపాలు, ఒక పళ్ళెంలో ఇలా చిన్ని కృష్ణయ్యను ఏర్పాటు చేసుకుని అంతా కూడా సిద్ధం చేసుకున్నాను. ఉదయాన్నే అలా కృష్ణుని పాటలు వింటూ ఉంటే అసలు ఎంత అద్భుతంగా ఉందో నా మాటల్లో చెప్పలేను. చూస్తున్నారు కదా, అప్పుడప్పుడే సూర్యోదయం అవుతూ అసలు పచ్చటి చెట్లను ఇంకా ఈ బంతిపూలను చూస్తూ ఉంటే మనసుకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. పూజాపీఠంపై శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని, అలాగే కృష్ణుని చిత్రపటాన్ని ఇలా ఏర్పాటు చేసుకుని అందంగా పువ్వులతో అలంకరించుకున్నాను. ఇలా పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుని ముందుగా దీపారాధనతో పూజలు మొదలుపెట్టాను. దాదాపు కృష్ణాష్టమిని 9-10 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నానని చెప్పాను కదా. అయితే మొదటి సంవత్సరం నేను ఎలా జరుపుకున్నానో ఒక్క మాటలో చెప్పాలనుకుంటున్నాను. అప్పుడు ఇన్ని పూజా ద్రవ్యాలు, ఇన్ని పుష్పాలు, అలాగే రకరకాల అలంకారాలు, పూజా సామాగ్రి ఇవన్నీ ఉండేవా? అస్సలు లేవు. ఆల్మోస్ట్ ఫ్యూ ఇయర్స్ బ్యాక్ నేను ఒక వీడియోలో చెప్పాను, మనకు కేన్ ఉంటుంది కదా, దాంతో ఉన్న స్టాండ్లోనే నేను పూజ అంతా కూడా చేసుకునేదాన్ని. చాలా చిన్నగా ఉండేది ఆ స్థలం కూడా. మాకెలాగో ప్రత్యేకమైన నోములు, వరలక్ష్మి వ్రతం కానీ లేకపోతే కేదారేశ్వర గౌరీ వ్రతం మనకు దీపావళి సమయంలో వస్తుంది, పెద్ద నోములు అంటాం కదా, అది కూడా ఉంది. అయితే ఈ చిన్న స్థలంలో చేసుకోలేం గనక ఒక చిన్న పీఠాన్ని, చౌకీ లాంటిది ఉంది కదా పూజ గదిలో, దాన్ని తీసుకున్నాను. అది కూడా కస్టమైజేషన్ చేసుకున్నాను, కార్పెంటర్కి చెప్పి ఇలా చేయండి అని. మీరు చూస్తే కనుక ఆ చిన్న పీఠంపై కలశాన్ని ఏర్పాటు చేసుకుని వరలక్ష్మి వ్రతమైనా సరే లేకపోతే పెద్ద నోములైనా సరే ఈ రెండింటిని చక్కగా ఆనందంగా చేసుకునేదాన్ని. ఇక కృష్ణాష్టమి పూజనైతే చక్కగా స్వామివారి పాదాలను బయట నుంచి ఇంట్లోకి పూజ వరకు వచ్చే విధంగా అడుగులను వేసుకొని చక్కగా చిన్న విగ్రహం ఉంది ఇక్కడ చూస్తున్నారు కదా, ముందర ఏర్పాటు చేసుకున్నాను. అందంగా ఇస్కాన్ రాధాకృష్ణులు ఉంటారు ఇందులో. వీటిని ఏర్పాటు చేసుకుని ఇరువైపులా దీపాలను వెలిగించుకునేదాన్ని. ఇప్పటికీ గుర్తుంది, ఒక చిన్న గిన్నెలో నైవేద్యంగా వెన్నను, అటుకులు, పాయసం ఇలాంటివి చేసుకునేదాన్ని. ఫస్ట్ నుంచి కూడా నేను ఫాలో అయ్యే ఒక విషయం ఏంటంటే, ఉన్న దాంట్లో మనకి ఏది ఉన్నా సరే దాంతో సంతోషంగా జరుపుకోవడమే. ఈ రోజు విషయానికి వస్తే చక్కగా ఇలా లడ్డూ గోపాల్ని అందంగా పువ్వులతో అలాగే కమలంతో అలంకరించుకొని స్వామివారికి ఇష్టమైన నైవేద్యం వెన్పొంగలని సమర్పించాను. పూజను చేస్తున్నప్పుడు అలాగే పూజ అయిన తర్వాత ఒక దేవాలయంలో ఉన్న అనుభూతి కలిగింది.
ఉదయాన్నే నా పూజ అంతా అయ్యేసరికి పిల్లలు కూడా నిద్రలేచారు. ఇక తలస్నానం చేయించి చక్కగా రెడీ చేసిన తర్వాత ఇక్కడ దండం పెట్టుకుంటూ ఉన్నారు. స్పెషల్గా నేహాకైతే లిటిల్ కృష్ణ అంటే చాలా ఇష్టం. అందులోనూ ఇలా శ్రీకృష్ణ జన్మాష్టమి వస్తే ఇంట్లో పూజంతా చేస్తాను కదా, ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. కనిష్కాకు కూడా చిన్నప్పటి నుంచి కూడా వీటన్నింటినీ అలవాటు చేస్తూ ఉన్నాను. మన పండుగలను జరుపుకోవడం వలన పిల్లల్లో కూడా మన సాంప్రదాయాలు, ఆచారాల పట్ల అవగాహన కూడా పెరుగుతుంది. నేహా, కనిష్క ఇద్దరూ కలిసి స్వామివారికి ఇలా నమస్కరించుకుంటుంటే ఎంత ముద్దుగా అనిపించారో. ముందుగానే కృష్ణాష్టమి సెలబ్రేషన్ స్కూల్లో జరిగాయి కదా, అయితే ఈ రోజున ఇంట్లో ఉంటారు కనుక వాళ్ళకి కంఫర్టబుల్గా డ్రెస్సెస్ వేశాను. అయితే నేహా విషయానికి వస్తే ఇక్కత్ ఫ్యాబ్రిక్ ఉన్న ఫ్రాక్ వేశాను. ఇంకా కనిష్కాకేమో ఇది నేహాదే అనమాట, చిన్నప్పటిది. సో కలంకారీ ప్రింట్ వచ్చింది. ఆ కలంకారీ కాటన్కి రా సిల్క్ ఫ్యాబ్రిక్తో ఇలా డిజైన్ చేయించానమాట. ఎంత ముద్దుగా ఉండేదో నేహా కూడా ఈ డ్రెస్లో. నేహా టైంలో అయితే ఆల్మోస్ట్ ఏ స్పెషల్ అకేషన్ అయినా సరే ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ అంటే ఖచ్చితంగా నేనే డిజైన్ చేసుకునేదాన్ని. ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి ఆ కలర్ కాంబినేషన్స్ అన్నీ సెలెక్ట్ చేసుకుని డిజైన్ చేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో కదా. అవి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉండడం, కనిష్కాకి యూజ్ చేయడం చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మీకు అవుట్ఫిట్స్ గురించి చెప్తూ ఉంటే ఒక విషయం గుర్తొచ్చింది. నేహా టైంలో ఆల్మోస్ట్ తనకి 1 year అనుకుంటా, అప్పుడు ఫేస్బుక్ ఒక పేజ్ను ఓపెన్ చేశాను, నేహాస్ వార్డ్రోబ్ అని. తన అవుట్ఫిట్స్ అన్నిటినీ అందులో అప్డేట్ చేసేదాన్ని. చిన్నప్పటి నుంచి కూడా క్రియేటివ్గా, ఇన్నోవేటివ్గా ఆలోచించి వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఆ ఎక్స్పీరియన్సెస్ అంతా కూడా ఇప్పుడు నాకు హెల్ప్ అవడం నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఉదయాన్నే స్వామివారికి వెన్పొంగలి నైవేద్యంగా సమర్పించాను కదా, అయితే సాయంత్రం ఆరగింపుగా వడలను చేస్తూ ఉన్నాను. ఇందులో వెల్లుల్లి, ఉల్లి ఏవీ లేకుండా చేసుకుంటాం కదా, అయితే ఇలా ప్లెయిన్గా కొంచెం సాల్ట్ వేశాను. మినపప్పుని గ్రైండర్లో వేస్తేనే గారెలు మనకు మంచిగా వస్తాయని అనుకుంటాం, కానీ నేనైతే మిక్సీలోనే వేసేస్తాను. ఎంత ప్లఫీగా వస్తాయో అసలు, చెప్పాలంటే గారెలు బూరెల్లాగా పొంగుతాయి, అంత బాగుంటాయి. ఇక్కడ నైవేద్యం గిన్నెలో ఆ గారెల మీద కొద్దిగా నెయ్యి వేసి స్వామివారికి సమర్పించడానికి సిద్ధం చేస్తూ ఉన్నాను. నిన్న పండుగ రోజు షార్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు చాలామంది కమెంట్స్లో అంటున్నారు, అసలు ఇంత ఓపిక ఇలా మెయింటైన్ చేయడానికి అసలు ఎలా సాధ్యమవుతుంది, వీటన్నింటినీ ఎలా చేయగలుగుతున్నారు అని. ఒక్క మాటలో చెప్పాలంటే ఆసక్తి, ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎంత కష్టమైన పనైనా సరే మనం ఇష్టంగా చేసుకుంటాము.
ఉదయం సాయంత్రం రెండు పూటల స్వామివారికి నైవేద్యం ఆరగింపు నిజంగా మనసుకి చాలా సంతోషాన్ని ఇచ్చింది. నైవేద్యం పెట్టి వెళ్ళాను కదా, ఇక్కడ కన్నయ్య చూడండి ఏం చేశాడో. ఇంతకీ ఎవరనుకుంటున్నారు? మన కనిష్కానే. ఇక్కడ సున్నుండలు పెట్టాను కదా, వాటిని ఇలా కొరికి తుంచి మొత్తం వేసిందనమాట. పసిపిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, ఇది అక్షర సత్యం. ఇంకొక విషయం ఏంటంటే కనిష్కాని ఇంట్లో ముద్దుగా కన్నయ్య అని పిలుచుకుంటాం. ఎంత బాగుంటుందో అలా పిలుస్తూ ఉంటే. అలా నైవేద్యానికని ప్లెయిన్గా గారెలు వేసిన తర్వాత ఈరోజు డిన్నర్లోకి గారెలు సాంబార్ చేస్తూ ఉన్నాను. సాంబార్ వడ అంటాం కదా, కాంబినేషన్ అయితే అసలు ఆసమ్, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయి, అంత బాగుంటుంది. రెగ్యులర్ టిఫిన్స్ కాకుండా అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి ఇలా వడా సాంబార్ని లేకపోతే డిన్నర్లోకి చేస్తూ ఉంటాను. ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం ఈ కాంబినేషన్ అంటే. గారెలు వేడివేడిగా వేసి దాని మీదుగా సాంబార్ వేసి సర్వ్ చేస్తే ఆహా అద్భుతం అనాల్సిందే ఇంట్లో వాళ్ళు. మామూలుగా సాంబార్లో వడని కొద్దిసేపు నానబెట్టాలంటారు కదా, అలా ఏమీ లేదు. స్పాంజీగా ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగా పీల్చేస్తాయి సాంబార్ని. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఇంతకీ వీడియోని స్కిప్ చేసి చూస్తున్నారా, కంటిన్యూస్గా చూస్తున్నారా? అసలు ఈరోజు వీడియో ఎలా ఉంది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. ఇలా టేస్టీ వడా సాంబార్తో మా డిన్నర్ని ఫినిష్ చేసాము. పండుగల్లో, వ్రతాల్లో పూజ, అలంకరణ, నైవేద్యాలు ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంట్లో పనులొక ఎత్తు. పండుగ పండుగే, పనులు పనులే, అంతే కదా. డిన్నర్ అయిన తర్వాత నైటే డిష్ వాషర్ని ఆన్ చేసేసుకుంటున్నాను. అయితే మిక్సీ జార్స్ నుంచి సెరామిక్ పాట్స్ కానీ లేకపోతే ఇలాంటి బౌల్స్ కానీ ఏవైనా స్టెయిన్లెస్ స్టీల్తో పాటు అన్నీ కూడా సెట్ చేసేసుకుంటాను. ఈవెన్ కుక్కర్స్ కానీ హెవీగా మనకు 5 to 7 litres వరకు ఇందులో పడుతుంది. మీరు చూస్తే ఇందులో స్టెయిన్లెస్ స్టీల్, సెరామిక్, గ్లాసెస్ అన్ని కేటగిరీస్ ఉన్నాయి. ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎఫెక్టివ్గా అండ్ ప్రొడక్టివ్గా వర్క్ చేయాలంటే ఖచ్చితంగా స్మార్ట్నెస్ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అటు వర్కింగ్ ఉమెన్ అయినా ఇటు హౌస్ వైఫ్ అయినా సరే రెస్పాన్సిబిలిటీస్ చాలా ఎక్కువనే చెప్పాలి. పిల్లల్ని మేనేజ్ చేయడం దగ్గర నుంచి, వాళ్ళకి కావాల్సిన ఫుడ్స్ దగ్గర నుంచి, ఎడ్యుకేషన్, వీటన్నింటినీ మేనేజ్ చేయడం అంత ఈజీ అయిన విషయం కాదు. మనకు టైం అండ్ ఎనర్జీ రెండు వాల్యుబులే. దీనికి సంబంధించి నాకు నా వర్క్స్ని ఈజీ చేయడానికి ఏవైతే హెల్ప్ అవుతున్నాయో అవే ఈ వ్లాగ్లో షేర్ చేయాలనుకున్నాను. చాలామందికి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో. కిచెన్లో మన వర్క్ని తగ్గించడానికి అసలు డిష్ వాషర్ ఎంత ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది, అసలు ఇది యూస్ఫుల్లా కాదా అని నైబర్స్ కానీ నా క్లోజ్ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కాల్ చేసినప్పుడు అడుగుతూ ఉంటారు. ఇంకా మన వ్యూవర్స్లో కూడా చాలామందికి ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను డీటెయిల్గా.
చూసారు కదా, డిష్ వాషర్ని కంప్లీట్గా లోడ్ చేసేసాను, ఈవెన్ కుక్కర్స్తో సహా. అయితే దీని డిటర్జెంట్ విషయానికి వస్తే మనకు ట్యాబ్లెట్స్ రూపంలో రిన్సైడ్ అని ఇవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. అయితే సపరేట్ సపరేట్గా కాకుండా నేను ఇక్కడైతే ట్యాబ్లెట్ని సింగిల్ కాంబోలాగా వస్తుంది. రిన్సైడ్ దగ్గర నుంచి డిష్ వాషర్ డిటర్జెంట్తో సహా అన్నీ కూడా మనకు వెజల్స్ ప్రతిదీ కూడా షైనీగా అండ్ అడర్లెస్గా ఉండడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. స్పీడ్ పర్ఫెక్ట్లో మనకు దాదాపు హాఫ్ ఆఫ్ the టైంలోనే మొత్తం కూడా సైకిల్ కంప్లీట్ అయిపోతుంది. చాలా షైనీగా ఉంటాయి వెజల్స్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, గ్లాసెస్ దగ్గర నుంచి మనం జ్యూస్ గ్లాసెస్ అయినా నార్మల్ స్టెయిన్లెస్ స్టీల్ గ్లాసెస్ అయినా సరే అన్నీ చాలా బాగా క్లీన్ అవుతాయి. అయితే మనం డిష్ వాషర్లో లోడ్ చేసే కంటే ముందు మనం చేయాల్సిన వర్క్ ఏంటో తెలుసా? దాంట్లో ఉన్న డస్ట్ కానీ లేకపోతే ఎక్కువగా డ్రైగా ఉన్న పాత్రలు అయితే అస్సలు వేయకూడదు. మనకు దాదాపు ఇన్ని వెజల్స్ని క్లీన్ చేయడానికి 45 మినిట్స్ ఈజీగా పడుతుంది. ఇలా చేసుకుంటే మనకు 10 మినిట్స్లో అన్ని వెజల్స్ సూపర్ షైనీగా రెడీ అయిపోతాయి. వెజల్స్ అన్నీ హై టెంపరేచర్ వాటర్తో వాష్ అవుతాయి కదా, సో హైజీన్ని కూడా మెయింటైన్ చేస్తుంది. మెయిన్గా కిచెన్లో గ్యాస్ స్టవ్ పై పాలు పొంగినా సరే లేకపోతే ఇంకే వర్క్స్ అయినా సరే ఆ తర్వాత చేసుకోవచ్చులే అని అనుకుంటే అది డబుల్ టైం తీసుకుంటుంది. అలాగే మనకు వర్క్ కూడా ఎక్కువైపోతుంది. సో ఎప్పటికప్పుడు చేసేసుకుంటే చాలా ఈజీ అవుతుంది. హోప్ ఈ టిప్స్ మీ అందరికి కూడా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. చూసారు కదా మన ఇంట్లో కృష్ణాష్టమి పూజను ఎలా చేసుకున్నాను, అలాగే నా వర్క్ రొటీన్ని. ఒకవేళ నా వీడియో నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మంచి మోటివేషన్ ఇస్తున్నాయని అంటుంటారు, కానీ దాదాపు 80% పీపుల్ మన వ్యూవర్స్లో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన, అలాగే వీడియోని లైక్ చేయడం వలన అది ఇంకో 10 మందికి, అలాగే నాకు కూడా మంచి మోటివేషన్ ఇస్తుంది. ఆ కన్నయ్య చల్లని చూపు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకొస్తుంది మీ sandhya Rupessh.